హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ రోజు నేను మీకోసం కొత్త కలెక్షన్స్ తెచ్చానండి. Coat set varieties. Coat set ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది అండి. kurti kurti బాటమ్ లో కోట్ సెట్స్ మ్యానుఫ్యాక్చర్స్ కేసరియా ఇస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్ అంటే ఫ్యాక్టరీ ప్రైస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బయట రీసెల్లింగ్ రీటైలర్స్ లో ఇది చాలా మా ప్రాఫిట్ మార్జిన్ ఎక్కువ ఉంది. మీరు పర్చేస్ చేసుకొని మార్జిన్ పెట్టి మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు. ప్రైస్ చెప్పట్లేదండి, ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చర్స్ హోల్సేల్ లో ఇస్తున్నాం. వీడియో ఎండ్ వరకు చూసేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Keep supporting. వచ్చేసి ఇప్పుడు ఏమేమి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేసాయని కోట్ సెట్ లో చూసేద్దాం రండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా కోట్ సెట్ ప్రోడక్ట్స్ లో వెరైటీస్ మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్స్ లో డిజైన్స్ అయినా కలర్స్ అయినా మీరు చూడొచ్చు. ఒక్కొక్క కలెక్షన్స్ చూసేద్దాం. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా డిమాండ్ ఉంది కలెక్షన్స్ కి. ఫస్ట్ ప్యాటర్న్ చెర్రీ రెడ్ అని చెప్పొచ్చు, మరూన్ అని చెప్పొచ్చు. ఇలా మీకు మల్టిపుల్ లేయర్స్ వచ్చేస్తుంది దీంట్లో. ఇక్కడ చూడండి, three fourth pattern designer V neck, ఇలా నాట్ వచ్చేసింది, ఫ్యాన్సీ not. దీంట్లో మీకు ఇలా డిజిటల్ ప్రింట్ లో కోట్ సెట్ అనమాట. ఇది బాటమ్. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే hand work pattern grey colour లో ఇక్కడ చూడండి. So full designer party wears కి, ఈవినింగ్ పార్టీస్ కి కానీ ఇవన్నీ చాలా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ లో బ్యూటిఫుల్ గా ఉంది. సెమీ you cut లో మీకు ఇచ్చారన్నమాట ఈ ఒక ప్యాటర్న్. అండ్ దీనికి బాటమ్ మీరు ఇలా చూడొచ్చు. సైజెస్ కానీ అవైలబుల్ ఉన్నాయి. కలర్ క్వాలిటీ డ్యామేజెస్ రావు మీకు. చాలా బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ అన్నమాట. ఇలా సెటిల్ కలర్స్ లో డిజిటల్ ప్రింట్ కావాలనే వాళ్ళకి ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. ఇది బాటమ్. సో ప్రతి ఒక్క దాంట్లో లేటెస్ట్ అయిన కలెక్షన్స్ అన్నమాట. డార్క్ వైన్ కలర్ కావాలి అనే వాళ్ళకి షర్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. Stylish, specially hang outs, travelling అంతా ఈ కోట్ సెట్స్ వచ్చేసి చాలా డిమాండ్ అన్నమాట. ఇది బాటమ్ మీకు వచ్చేస్తుంది, లో ఇలా వస్తుంది బాటమ్. అన్ని వెరైటీస్ లో మీకు కలెక్షన్స్ లో సైజెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో మీకు ఇలా నెక్స్ట్ వెరైటీ, ఇలా మీకు light shade onion colour shade లో ఇక్కడ చూడండి, ఇదొక ప్యాటర్న్. దీంట్లో మీకు ప్యాంట్, ఏ వెరైటీ కావాలో ఆ వెరైటీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. గ్రే కలర్ లో చెక్స్ ప్యాటర్న్, ఇక్కడ చూడండి, చెక్స్ ప్యాటర్న్ లో స్ట్రైట్ కట్, దీంట్లో కానీ ఒక ప్యాటర్న్ వచ్చేస్తుంది. సో ఇది బాటమ్ సేమ్ మ్యాచింగ్ లో వస్తుంది. ఇవన్నీ ప్యాంట్ షర్ట్ లాగా ఉంటుంది.
Co-ord sets navy blue with foil print, frock pattern. Co-ord sets price చెప్పలేదండి, కానీ చాలా తక్కువ ప్రైస్ లో నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఒక మూడు వందల యాభై రూపాయలు నుంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇలా మీకు టాప్ అండ్ బాటమ్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఎక్కువగా ఉండదు, కానీ మార్కెట్ లో రీసెల్లింగ్ కి చాలా డిమాండ్ అన్నమాట. మీకే తెలుసు కోట్ సెట్స్ మీరు కొనుంటారు. ప్రైస్ తెలుసుకోవాలి అనే వాళ్ళు స్క్రీన్ లో ఉండే నెంబర్ లో కాంటాక్ట్ అవ్వండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ విజిట్ అవ్వండి. శారీస్ కొంచెం, kurtis కొంచెం, డ్రెస్ మెటీరియల్ కొంచెం ఇలా మిక్స్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. శారీస్ లో సముద్రం లాగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, డౌటే లేదు. బల్క్ గా క్వాంటిటీ కావాలనే వాళ్ళు మినిమం త్రీ హండ్రెడ్ పీసెస్ కానీ సిఓడి ఆప్షన్స్ అండ్ మీరు బల్క్ గా ప్రీ అడ్వాన్స్ పేమెంట్స్ కానీ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ట్వంటీ డేస్ ముందు ఒకే ప్యాటర్న్ ఒకే డిజైన్ కావాలి అనే వాళ్ళు ఆర్డర్ బుకింగ్ చేసుకోండి. International sea services, cargo services ఇస్తున్నాము. Website, social media pages follow చేసుకోండి. ఫ్లైట్ లో నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. కమల దర్వాజా signal point, Millennium Textile building one. So ప్రతి ఒక్క లాంగ్వేజెస్ లో వీడియో చూడొచ్చు. ఒక బట్టల వ్యాపారం చేయాలి అనే వాళ్ళు రైట్ మ్యానుఫ్యాక్చర్స్ బెనిఫిట్ చూడండి, ఆన్లైన్ పర్చేస్ చూడండి, విజిట్ పర్చేస్ చూడండి, వీడియో కాలింగ్ పర్చేస్ ఉందా చూడండి, క్వాలిటీ ఎలా ఉంది చూడండి, కలర్ ఉందా చూడండి, చార్ట్ ఉందా చూడండి, క్యాట్లాగ్ ఉందా చూడండి. ఇవన్నీ బెనిఫిట్స్ అన్నమాట. ఈ కోట్ సెట్ వెరైటీస్ నచ్చాయంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి. ఒక బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలని వాళ్ళు ఇరవై ఇరవై ఐదు వేల నుంచి కానీ స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో షేర్ చేసుకోండి. సో అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।